ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 19వ అధ్యాయము. మొత్తము 9వ స్కందంలోని 28వ భాగం మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయములో తులసితో శంఖచూడుని గాంధర్వ వివాహము, అతని పూర్వజన్మ వృత్తాంతము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఈ విధముగా శంఖచూడునకు తులసికి ఆశీర్వాద రూప ఆజ్ఞనిచ్చి బ్రహ్మ తన లోకానికి వెళ్ళిపోయాడు. అప్పుడు శంఖచూడు గాంధర్వ వివాహానుగుణముగా తులసిని తన పత్నిగా చేసుకున్నాడు. స్వర్గము నుండి దుందుబులు మ్రోగసాగాయి. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసింది. తరువాత శంఖచూడు తన భవనమునకు వెళ్ళి తులసితో కూడి ఆనందముగా నివసించసాగాడు. తనకు చిరసాంగత్యము గల ధర్మపత్ని పరమ సుందరి అయిన తులసితో ఆనందమయ జీవితమును గడుపుతూ రాజాధిరాజు పరాక్రమవంతుడైన శంఖచూడు చాలా కాలము రాజ్యము చేశాడు. దేవదానవులు, అసురులు, గంధర్వులు, కిన్నెరలు, రాక్షసులు అందరూ కూడా శంఖచూడుని శాసనకాలమందు సదా ప్రశాంతులై ఉన్నారు. అధికారము అపహరింపబడగా దేవతల స్థితి భిక్షుకులలాగా అయ్యింది. అందువలన వారు అత్యంత ఉదాసీనులై బ్రహ్మ సభకు వెళ్ళారు. తన పరిస్థితిని చెప్పి పదే పదే అత్యంత దీనంగా విలపించసాగారు. అప్పుడు విధాత దేవతలను వెంట తీసుకొని శంకరుని వద్దకు వెళ్ళాడు. మస్తకమున చంద్రుని ధరించిన సర్వేశ్వరుడైన శివునితో బ్రహ్మ అన్ని విషయములు చెప్పాడు. బ్రహ్మదేవుడు, శంకరుడు దేవతలతో సహా వైకుంఠమునకు వెళ్ళారు. వైకుంఠము పరమధామము. ఇది అందరికీ దుర్లభమైనది. ఇక్కడ ముసలితనము, మృత్యు ప్రభావము ఉండవు. భగవంతుడైన శ్రీహరి భవన ప్రవేశ ద్వారము పరమశ్రేష్టము. అచ్చట రత్నమయ సింహాసనము మీద కూర్చొని ఉన్న ద్వారపాలురను చూసి బ్రహ్మాది దేవతల మనస్సులు ఆశ్చర్యభరితములయ్యాయి. వారందరూ కూడా పరమసుందరులు, పీతాంబరములను ధరించి ఉన్నారు. రత్నమయ ఆభూషణములతో అలంకరింపబడి ఉన్నారు. అందరి కంఠసీమలయందు దివ్యమాలలను అలరారుతున్నాయి. వారి శరీరములు శ్యామవర్ణము కలిగి ఉన్నాయి. నాలుగు భుజములయందు శంఖ చక్ర గదాపద్మములు సుశోభితమై ఉన్నాయి. మనోహరులైన ఆ ద్వారపాలకుల నేత్రములు కమలములతో సమానమై విశాలమై ఒప్పారుతున్నాయి. ఆ ద్వారపాలకులతో అనుమతి పొంది బ్రహ్మ క్రమముగా 16 ద్వారములను దాటి భగవంతుడకు శ్రీహరి సభకు చేరుకున్నాడు. ఆ సభాభవనమునందు నాలుగు వైపులా దేవఋషులు, పార్షదులు విరాజమానులై ఉన్నారు. పార్షదులందరూ నాలుగు భుజములను కలిగి ఉన్నారు.
అందరి రూపము నారాయణుని లాగానే ఉన్నది. కౌస్తుభమణులతో అలంకరింపబడి ఉన్నారు. నవీన చంద్రమండలమా అన్నట్లు వారి ఆకారమున్నది. మనోహరమైన సభాభవనము యొక్క నాలుగు కోణములు సమానముగా ఉన్నాయి. సర్వోత్తమ దివ్యమణులతో అది నిర్మించబడి ఉన్నది. అమూల్యమణులతో అలంకరింపబడి ఉన్నది. శ్రీహరి కోరిక ప్రకారము ఈ భవనము అమూల్య దివ్యరత్నములతో నిర్మించబడినది. మణిమయములగు మాలలు పారదర్శకముగా శోభిల్లుతున్నాయి. ముత్యముల వరసలు దాని సౌందర్యమును పెంపొందింపచేస్తున్నాయి. మండలాకారమున కోట్ల కొలది రత్నమయ దర్పణములతో ఆ సభ విరాజిల్లుతూ ఉన్నది. విచిత్రములగు రేఖాచిత్రములతో పరమసుందరముగా శోభిల్లుతున్నది. అనేక విధములైన అద్భుత చిత్రములు దాని సౌందర్యమును ఇనుమడింపచేశాయి. సర్వోత్కృష్ట పద్మరాగమణులతో నిర్మించబడిన ఆ సభ మణిమయ కమలములతో పరమశోభనమై విరాజిల్లుతున్నది. శమంతక మణులతో నిర్మించిన 100 సోపానములతో ఆ భవనము దేదీప్యమానముగా ఉన్నది. దివ్య చందన వృక్షముల చిగురుటాకులు పట్టుదారములతో కట్టినవి తోరణములాగా వెలుగొందుతున్నాయి. నాలుగు వైపులానున్న స్తంభములు ఇంద్రనీల మణులతో నిర్మించబడి ఉన్నాయి. ఉత్తమమైన రత్న కలశములతో ఆ సభ విరాజిల్లుతూ ఉన్నది. పారిజాత పుష్పహారములనేకములు దానికి అలంకరించబడి ఉన్నాయి. కస్తూరి కుంకుమలతో రాగరంజితమై సుగంధముతో నిండిన చందన వృక్షములతో ఆ భవనము అలరారుతూ ఉన్నది. సర్వత్రా సుగంధిత పరిమళములు వీస్తూ ఉన్నాయి. 1000 యోజనముల దూరమునందు అది విస్తరించి ఉన్నది. సర్వత్రా సేవకులు నిలుచని ఉన్నారు. అక్కడ ఉన్నవన్నీ కూడా దివ్యములే. అందరూ కూడా ఆ సభాభవనమును చూసి ముగ్ధులవుతున్నారు. నారద, భగవంతుడగు శ్రీహరి సాటిలేని ఆ సభా మధ్యమున నక్షత్రముల మధ్య చంద్రుడా అన్నట్లు విరాజమానుడై ఉన్నాడు. దేవతలతో కూడిన బ్రహ్మ శంకరుడు ఆ స్వామిని సాక్షాత్తు దర్శించారు. ఆ సమయమున శ్రీహరి దివ్య రత్న నిర్మితమైన అద్భుత సింహాసనమున విరాజమానుడై ఉన్నాడు. దివ్య కిరీటము, కుండలములు, వనమాలయు ఆ స్వామి శోభను ఇంకా దేదీప్యమానము చేస్తున్నది. ఆ ప్రభువు సకలాంగములు చందనము అలేపనములై ఉన్నాయి. ఒక చేతిలో కమలము శోభలొలుకుతూ ఉన్నది. భగవంతుని శ్రీ విగ్రహము ప్రశాంతతతో అతిశయిల్లుతూ ఉన్నది. ఆ స్వామి చరణకమల సేవయందు లక్ష్మీదేవి నిరతయై ఉన్నది. లక్ష్మీ కరకమలములతో పరిమళాన్వితమైన తాంబూలమును ఆ ప్రభువు సేవిస్తున్నాడు. దేవి గంగ ఉత్తమ భక్తితో తెల్లని వింజామర వీచుచూ ఆ స్వామిని సేవిస్తూ ఉన్నది. అక్కడ ఉన్న ఉత్తమ సమాజమంతా అత్యంత భక్తితో వినమ్రయై ఆ స్వామిని స్తుతిస్తూ గానము చేస్తున్నారు. మునీంద్ర, అట్టి పరమ విశిష్టుడు పరిపూర్ణతముడు భగవంతుడైన శ్రీహరి దర్శన భాగ్యము కలుగగా బ్రహ్మ మొదలగు సకల దేవతలు ఆ ప్రభువుకు ప్రణమిల్లి స్తుతింపసాగారు. ఆ సమయమున వారి సర్వాంగములు పులకితమయ్యాయి, కనులలో నీరు నిండాయి, వాణి గద్గదికమయ్యింది. పరమశ్రద్ధతో ఆ స్వామిని బ్రహ్మ ఉపాసించాడు. జగత్ వ్యవస్థ చేయు ఆ స్వామి శ్రీహరికి చేతులు జోడించి ప్రణమిల్లాడు. ఎంతో వినయముతో పరిస్థితినంతా ఆ స్వామికి నివేదించాడు. శ్రీహరి సర్వజ్ఞుడు, అందరి అభిప్రాయములను కూలంకుషముగా ఎరిగినవాడు. బ్రహ్మ మాటలు విన్న ఆయన ముఖమున చిరునవ్వు వ్యాపించింది. ఆ స్వామి మనోముగ్ధమైన అద్భుత రహస్యమును చెప్పటము ప్రారంభించాడు. భగవంతుడు శ్రీహరి చెప్తున్నాడు, బ్రహ్మదేవ, మహా తేజస్వి అయిన శంఖచూడు పూర్వజన్మమునందు ఒక గోపకుడు. అతడు నా అంశయే. నా యందు అతనికి శ్రద్ధ అచంచలము. అతని సమస్త వృత్తాంతము నేనెరుగుదును. ఈ వృత్తాంతము ప్రాచీన చరిత్ర రూపమున పరిణితమై ఉన్నది. ఇది గోలోకమునకు సంబంధించినది, పుణ్యప్రదమైనది. ఈ చరిత్రను వినుము. శంఖచూడు ఆ సమయమున సుదాముడు అని పేరుగల ప్రసిద్ధ గోపకుడు. నా పార్షదులలో అతడు ప్రముఖుడు. శ్రీరాధ శాపము అతనిని దానవ యోనియందు జన్మించటానికి వివసుని చేసింది. రాధ ఎంతో కరుణామయి. సఖియలు తిరస్కరించిన కారణమున ఆమె అతనికి శాపమిచ్చింది. అప్పుడు సుదాముడు రోదిస్తూ నాకు ప్రణమిల్లి సభాభవనము నుండి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు దయామయ్యైన రాధ కృపాయత్త చిత్తయ్యై వెంటనే ప్రసన్నురాలైంది. ఆమె కనులలో అశ్రువులు నిండాయి. ఆమె సుదాముని ఆపింది. వత్స, ఆగుము, ఎళ్ళవద్దు, ఎక్కడికి పోయేదవు అని పలికింది. అప్పుడు నేను రాధకు నచ్చ చెప్పాను. ఈ విధముగా చెప్పాను, అందరూ ధైర్యమును వహించండి. ఈ సుదాముడు అర్ధక్షణములో శాపమును అనుభవించి తిరిగి రాగలడు. సుధామా, నీవిచ్చటకు తప్పక తిరిగి రమ్ము. ఇట్లు పలికి నేను రాధను శాంతపరిచాను. సమస్త జగత్తును రక్షించు బ్రహ్మదేవ, గోలోకమునందలి అర్ధక్షణము భూమండలమున ఒక మన్వంతర కాలము అవుతుంది.
బ్రహ్మదేవ, ఇదంతా కూడా పూర్వమే నిర్ణయించబడినది, దానికి అనుగుణముగానే జరుగుతున్నది. అందువలన సకల భాషలను సంపూర్ణముగా ఈ శంఖచూడు ఎరుగును. ఇతడు అపార బలశాలి, యోగేశ్వరుడు. సరి అయిన సమయమునకు ఇతడు తిరిగి గోలోకమునకు చేరుకుంటాడు. మీరు ఈ నా త్రిశూలమును తీసుకొని వెంటనే భారతదేశమునకు వెళ్ళండి. శంకరుడు నా త్రిశూలముతో ఆ రాక్షసుని సంహరిస్తాడు. దానవుడగు శంఖచూడు సకల మంగళప్రదాయిని అయిన నా కవచమును సదా ధరించి ఉంటాడు. అందువలన అతడు విశ్వవిజేత అయ్యాడు. బ్రహ్మదేవ, అతని కంఠమున కవచమున్నంత వరకు ఎవ్వరునూ అతనిని సంహరించలేరు. అందువలన నేనే బ్రాహ్మణ వేషమును ధరించి అతనిని కవచమిమ్మని యాచిస్తాను. అతని పత్ని యొక్క సతీత్వము కూడా నశించినప్పుడే అతనికి మృత్యువు కలుగుతుంది. ఈ వరమును కూడా నేనే అతనికి ఇచ్చాను. అందుకు అతని భార్య గర్భమున నేను నా వీర్యమును ఉంచుతాను. ఇందులకు నేను కృత నిశ్చయుడనై ఉన్నాను. అలాగే తులసి నాకు చిరకాల ప్రియురాలు. అందువలన సర్వాత్ముడనగు నాకెవ్వరు కూడా దోషమును ఆపాదించలేరు. అదే సమయమున శంఖచూడునికి మృత్యువు సంభవమవుతుంది. ఇందులో ఏ సందేహమూ లేదు. తరువాత ఆ దానవుని భార్య తన శరీరమును పరిత్యజిస్తుంది. తరువాత నా ప్రియపత్ని అవుతుంది. నారద, ఈ విధముగా చెప్పి జగత్ప్రభువకు భగవంతుడైన శ్రీహరి త్రిశూలమును శంకరునికిచ్చాడు. త్రిశూలము చేత తీసుకొని శంకరుడు బ్రహ్మదేవుడు దేవతలతో సహా భారతదేశమునకు వెళ్ళిపోయారు. అధ్యాయము 19 సమాప్తము. 20వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.